ఈ రోజున ఉన్నట్లుండి ఈ రాశి జాతకుల జీవితంలో ఇలా జరగబోతుంది. సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాల్లోపు ఊహించని ఒక ఫోన్ కాల్, ఒక షాకింగ్ వార్త రాబోతుంది. ఏమిటి ఆ వార్త? ఏం జరగబోతుంది? ఈ రాశి జాతకుల జీవితంలో ఎటువంటి మార్పు కలగబోతుంది? ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి జాతకులకు స్వాగతం అండి. ఈ వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే ఈ వీడియో చాలా ప్రత్యేకత కలిగినది. ఎందుకు ప్రత్యేకమంటే ఈ యొక్క రోజు చాలా వరకు కూడా మీకు కలిసి రాబోతుంది. ముఖ్యంగా సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాల లోపులోనే ఈ రాశి వారికి ఒక ఊహించని ఫోన్ కాల్ అయితే వస్తుంది. మరి ఆ ఫోన్ కాల్ ఎందుకు వస్తుంది? వచ్చేటటువంటి ఆ ఫోన్ కాల్ మీకు మంచిదా, లేకపోతే ఏమైనా ఆశ్చర్యకరమైన వార్తలు ఉన్నాయా? ముఖ్యంగా మాకు తెలిసి షాకింగ్ వార్తలు అయితే వినిపిస్తున్నాయి,
శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number nine seven zero one eight seven five eight three one.
గట్టిగా కనిపిస్తున్నాయి. మరి ఈ రోజున మీకు ఆ కనబడే వార్త, ఈ కాల్ విన్న తర్వాత కొంతమందికి మాటలు రావడం కూడా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే కొంతమందికి నిద్ర పట్టదు, ఇంకొంతమందికి మనశ్శాంతి ఉండదు, ఇంకొంతమందికి ప్రశాంతత కూడా ఉండదు. మరి కొంతమందికి ఇది ఎలా జరిగింది అనే షాక్ కూడా వస్తుంది. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ వార్త అయితే మీకైతే యాదృచ్ఛికమైతే కాదండి. ఇది ఖచ్చితంగా మీకు ఒక సంకేతమే. ఈ రాశి వారికి ఇలా జరగడం అనేది భగవంతుడు ఇస్తున్న సంకేతము. ఈ యొక్క సంకేతాన్ని మీరు ఖచ్చితంగా తెలుసుకొని మీ మీ జాగ్రత్తల్లో తప్పనిసరిగా ఉండాల్సిందే. ఈ రాశి జాతకులకు అత్యధికంగా రాశి చక్రంలోని మంచి మర్యాదలు తెలిసిన రాశిగా చెప్పొచ్చు. వీరి యొక్క రహస్యం ఏమిటో మనం తెలుసుకుందాము. వీరి మనసు ఎలా ఉంటుందో ముందు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ రాశి వారు ఎక్కువగా ఎవ్వరికీ తమ బాధను చెప్పరు. లోపల ఈ ఆలోచనలు ఉన్న ఎన్నో తెలివితేటలు, ఎన్నో ఐడియాలు, ఎన్నో అత్యుత్తమైనటువంటి ఆలోచనలు ఉన్నా సరే వీరు మనసులో మాత్రం బయటికి మాత్రం చాలా తేలికగా ప్రశాంతంగా కనపడతారు. రియలిస్టిక్గా, రియల్గా ఆలోచిస్తారు. లోపల ఉన్నటువంటి బాధని ఎప్పుడూ బయట పెట్టరు. ముందే అన్ని ఊహించుకునే అలవాటు కూడా ఉంటుంది వీరికి. ఒక్కొక్కసారి ఆ ఊహ జరక్క మాత్రమే వీరి మనసు అల్లాడిపోతూ ఉంటుంది, కొద్దిగా బాధపడుతూ ఉంటుంది. కానీ ఒక్క విషయం మాత్రం వీరిని బలహీనులు అనుకుని వార్తలు ఉన్నాయి. ఎందుకంటే గనక ఈ రాశి వారికి ప్లాన్ లేకుండా జరిగేది అస్సలు ఇష్టం ఉండదు. ఏదైనా ఒక ప్లాన్ అవసరం. వీరు ఒక్కొక్కసారి ఏదైనా ఒక ప్లాన్ చేసుకున్నారంటే నెలల తరబడి ముందుగా ఏదో మూడు నెలల తర్వాత, నాలుగు నెలల తర్వాత ఇలా జరుగుతుంది అనే ప్లాన్స్ వీరికి అస్సలు ఉండవు. ఏదైనా ఒక ప్లాన్ చేసుకున్నారంటే అది విహారయాత్ర కానీ, విదేశీ యాత్ర కానీ, ప్రయాణం కానీ ఏదైనా సరే సడన్గా అప్పటికప్పుడే అనుకుంటారు. ఒక నాలుగు రోజుల్లో వెళ్ళాలి అనుకున్న ప్రయాణం కూడా ఈ ఒక్క రోజే చేసేసుకుంటారు. ఆ ప్రయాణం అన్నీ కూడా ఎప్పటికప్పుడు. అందుకే కాలేజ్ వరకు షాకింగ్లా అనిపిస్తూ ఉంటుంది. ఆకస్మికంగా బయటికి వచ్చిన తర్వాత నుంచి వీరి మాటల్లో మార్పు వస్తూ ఉంటుంది. వచ్చే మాటలు లోపల నుంచి వీరిని కదిలిస్తూ ఉంటాయి. మరి ఈ రోజు ఎందుకు వీరికి ఇలా జరుగుతుంది అనే ముఖ్య విషయం మనం జ్ఞాపకం చేసుకుంటే శనిగ్రహం పూర్తిగా ఆధిపత్యంలో ఉందండి ఈ రోజున. అందుకే ఈ రాశి జాతకులకు ఈ విధమైన పరిస్థితి రాబోతోంది. మరి బుధ గ్రహం మీ మాటల్ని నియంత్రిస్తుంది. కాబట్టి శని బుధుడు కలగలిసినప్పుడు మాత్రమే నిజం ఒక్కసారిగా బయటపడుతుంది. అది దాచిన నిజం కావచ్చు, లేదా ఆలస్యంగా వచ్చిన ఒక వార్త కూడా కావచ్చు. అందుకే ఈ సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాల లోపుగా ఈ రాశి వారికి ఒక మాట రూపంలో షాక్ వస్తుందని మీకు చెప్పాము. మరి ఆ కాల్ ఎక్కడ, ఎందుకు వస్తుంది, ఆ వ్యక్తి ఎట్లా ఉంటారు, మరి వారు ఆడవాళ్ళ లేదా మగవాళ్ళ, మరి వాళ్ళు కాల్ చేయగానే ఎందుకు అని ఏమని చెప్తారు, మరి ఆ ఫోన్ ఎత్తగానే ఎవరు చేస్తారు అనేది కూడా కొంచెంగా ఆశ్చర్యజనకంగా ఉంటుంది. మీరు కొంచెం జాగ్రత్తగా వినండి. ఏ మాటలను కూడాను మనం అస్సలు అశ్రద్ధ పెట్టకూడదు. ఆ వ్యక్తి మరి ఆడవారు అయినా లేదా మగవారు అయినా ఎవరైనా కావచ్చు, కానీ చాలా దగ్గర వ్యక్తే అయి ఉండవచ్చు. ఈ రాశి జాతకులకు మీ యొక్క బంధువుల్లో ఒకరు అత్త కొడుకు లేదా మామ కొడుకు, లేకపోతే మీ చుట్టాల్లో బంధువర్గానికి సంబంధించిన వాళ్ళైనా అయి ఉండొచ్చు, లేదా మీరు పూర్తిగా మర్చిపోయిన ఒక వ్యక్తి, అంటే గతంలో తెలిసి తెలియక ఏదో చిన్న చిన్న పొరపాట్ల వల్ల, చిన్న చిన్న విషయాల వల్ల మీకు వాళ్లకు మధ్య విడబంధం కలిగినటువంటి వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. మరి ఇంకొంతమందికి అయితే గనక ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వారికి ఆఫీసు నుంచి కూడా రావచ్చు. మరి ప్రభుత్వ ఉద్యోగానికి సంబంధించిన వాటిల్లో ప్రభుత్వం నుండి కూడా కాల్స్ రావచ్చు. ఇలాంటి వ్యక్తులకు కుటుంబంలో ఎవరైనా ఒకరి గురించి లేదా చాలా రోజులుగా పెండింగ్లో ఉన్న ఒక విషయం గురించి ముఖ్యంగా ఒక వ్యక్తి కాల్ చేసి మీ జీవితంలో మార్పులు తీసుకురాగలిగిన వారిగా నిలబడుతుంటారు. మరి ఆ ఫోన్లో వారు ఏం చెప్తారు, ఏం చెప్పడం అనేది ఏదైనా వీరికి ఒక షాకింగ్ విషయం చెప్తాడా, లేకపోతే ఏదైనా ఒక బ్యాడ్ న్యూస్ చెప్తాడా, లేదా ఏదైనా గుడ్ న్యూస్ చెప్తాడా అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. మరి ముఖ్యంగా మనకి ఇందులో ఒక రెండు రకాలుగా ఉంటుంది. షాకింగ్ విషయం చెప్పడం లేదా గుడ్ న్యూస్ చెప్పడం, రెండు ఉన్నాయి ఇందులో. అందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే షాకింగ్ విషయం ఏమిటి అంటే మీ బంధువులలోనే, మీకు సంబంధించిన వ్యక్తుల్లోనే అయినోళ్ళు బంధువుల్లో సడన్గా ఒక ఆస్తి పరంగా లేదా మనకు సంబంధించిన వారు, మనకు ఇష్టమైన వాళ్ళు, మనకు ప్రీతికరంగా ఉన్నవాళ్ళు మనకు ఏదో ఒక రూపంలో కొంచెంగా ఒక న్యూస్ అనేది చెప్పడం, సడన్గా ఏదైనా ఒక ఎమర్జెన్సీ రావడం, ఇలాంటివి అలాంటి విషయం కూడా ఒకటి చెప్పడం వలన గాబరాగా ఉంటుంది. మీరు భయపడాల్సిన అవసరం లేదు. వచ్చే ప్రతి విషయము కూడా మీకు మంచికి. ఎందుకంటే ఒక మనిషి మనం చెప్పినప్పుడు ఆ మనిషి ఎలా స్పందిస్తాడు, వారు మన గురించి ఆలోచిస్తున్నారా లేదా, వాడు మన మనిషినా కాదా, వాడు మన మాటలు వింటాడా వినడా, ఇదే ఈ రోజున ఇక్కడ మీకు క్లుప్తంగా తెలిసిపోతుంది. రెండవది, ఎవరైతే మీతో గతం నుంచి కూడా మాట్లాడకుండా ఉంటే ఆ వ్యక్తి ఏదో ఒక చిన్న కారణం వల్ల, ఎవరో వచ్చిన సమస్య వలన, ఎవరి గురించో జరిగిన సిచ్యుయేషన్ వలన మీతో మాట్లాడుకునేటటువంటి జరిగేటటువంటి వ్యక్తులే ఇప్పుడు మరలా మీకు కాల్ చేసి ఒక ఆశ్చర్య విషయాన్ని, ఒక వార్తను చెప్పొచ్చు. లేదా మిమ్మల్ని ఏదో ఒక రూపంలో అంధకారంలోకి తోసేటటువంటి ఒక వార్త కూడా చెప్పొచ్చు. అలాంటి వ్యక్తులని మీరు అస్సలు ఇకపై నమ్మకూడదు. ఇక మొదటిది అవగా, రెండవది, మీరు ఎక్కడైతే ఉద్యోగాలు చేస్తున్నారు, ప్రభుత్వ రంగాల్లోకి వెళ్లాలను లేదా వెళ్ళు ఉద్యోగానికి వెళ్లాలను అనుకుంటున్నా, ప్రభుత్వానికి సంబంధించిన ఏదైనా పనులు చేయాలని అనుకుంటున్నా, అనుకోకుండా విదేశాలు కానీ ఇతర ప్రాంతాలు కానీ ఇతర దేశాలు కానీ మీరు వెళ్ళాలని అనుకుంటున్నప్పుడు మీకు సంబంధించిన అతను స్నేహితుడై ఉండొచ్చు, లేదా మీకు బంధువర్గానికి సంబంధించిన మిత్రుడై అయ్యుండొచ్చు. అలాంటి వ్యక్తులు లేదా ఆఫీసులో వ్యక్తి కూడా అయ్యుండొచ్చు. లేకపోతే ఆఫీసు యొక్క మీకు ఎవరైతే పై అధికారులు ఉంటారో వారు కూడా కావచ్చు. ఊహించని విధంగా ఒక గుడ్ న్యూస్ చెప్తారు. ఇప్పటి వరకు మీరు పడిన కష్టానికి, మీరు చేసిన శ్రమకు, మీరు కాపాడుకున్న మీ నిజాయితీ మొత్తాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు మీకు ఊహించని విధంగా ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే ఇవ్వచ్చు. ఆ వ్యక్తి కాల్ చేసి మీకు అనుకోకుండా ఒక జాక్పాట్ దక్కిందను, లేకపోతే మీరు చేసిన పని తాలూకా ప్రమోషన్ వచ్చిందను, లేకపోతే ఇతర దేశానికి అవకాశం మీకు దక్కబోతూ ఉందను, ఇప్పటి వరకు మీరు ఎదురు చూస్తున్న ఒక వార్త ఇప్పటి వరకు మీరు ఎదురు చూస్తున్న ఒక మాట లేదా ఒక వార్త అయితే చెప్పే అవకాశాలు పుష్కలంగా మీకు కనిపిస్తున్నాయి. ఇక్కడే అసలు విషయం, మీరు చెప్పే వార్త మొదట నమ్మలేనిది. ఇది ఇప్పుడు ఎందుకు అనిపిస్తుంది, ఇప్పుడు ఎందుకు చెబుతున్నారు అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకు మీకు ఏమిటంటే ఆగిపోయిన పని ఒక్కసారిగా కదలడం అంటే ఎవరికైనా ఆశ్చర్యమే. ఎందుకంటే వాడు దాని మీద ఆశలు వదిలేసుకుని ఉంటాడు కదా. ఎందుకంటే ఆ పని వారికి దక్కదేమో అని ఫిక్స్ అయిపోయాడు.
ఆ ప్రయాణం చేయలేమనో లేదా ఆ పని మన వల్ల కాదనో ఈ ఆలోచన మనకి మైండ్లో పడిపోతుంది. అలా పడిపోయినప్పుడు మాత్రమే ఆ దాచిన విషయం బయటపడటం ఒక నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. అందుకని మీరు ఎవరికీ చెప్పుకోలేరు, ఎవరితో ఎక్కువగా మాట్లాడలేరు. కాబట్టి మీరు ఎవరితో కమ్యూనికేషన్ చేయలేరు. కానీ ఈ వార్త కొంతమందికి భయాన్ని, కొంతమందికి కోపాన్ని, కొంతమందికి కన్నీళ్లను కూడా తెప్పిస్తుంది. ఫ్యామిలీ పరంగా చెప్పేటటువంటి ఆ వార్తలు చూస్తే కానీ ఒక్క విషయం మాత్రం వివరంగా చెప్పగలమండి. రాశి జీవితంలో మీకు దశను మార్చేటటువంటి ఒక మంచి సువర్ణ అవకాశమని మేమైతే చెప్పగలము. ఇప్పుడు ఇది అందరికీ డౌట్ ఏమిటంటే మంచిదా చెడ్డదా? ఇది మంచి వార్తలా మొదలవుతుంది, కానీ చివరికి మేలు చేస్తుందా? శని ప్రభావం మొదట కష్టం కలిగించిన తర్వాత మీకు కొంచెం స్థిరత్వాన్ని ఇస్తుంది. ఒక అనిశ్చితంగా ముగుస్తుంది. ఒక నిర్ణయం స్పష్టమవుతుంది. ఒక భారం తక్కువ అవుతుంది. ఫ్యామిలీ పరంగా చెప్పేటటువంటి ఒక అస్వస్థతమైనటువంటి వార్తల వల్ల కొద్దిగా బాధ, కొంచెం భయాందోళన కలిగిన అవి మీకు ఈ రోజున ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు గట్టిగా నిలబడ్డానికి ఉపయోగపడతాయి. ఎవరైతే మనకి ముందుగా కష్టం కలిగించిన భగవంతుడు శని ప్రభావం వల్ల ఆ శని మనకి అనుగ్రహం ఇస్తాడు. మనకి ఏదో ఒక రూపంలో మంచి జరిగే అవకాశం తప్పకుండా ఉంటుంది. చాలా ఎక్కువగానే వీరికి ఉన్నాయి. కాబట్టి వెంటనే రియాక్ట్ అవ్వద్దు. ఫోన్లో చిన్న మాట అయినా కోపంగా స్పందించొద్దు. ఇప్పుడు అన్న పదానికి లొంగిపోవద్దు. ఈ రాశివారు ఈరోజు నిశ్శబ్దంగా ఆలోచిస్తే రేపటి రోజు నీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి మీకు ఇలాంటి సమస్యలు ఏదైనా వచ్చినప్పుడు, ఇలాంటివి మంచిగా వచ్చినా చెడుగా వచ్చినా ముందుగా మీరు వాటిని మంచి చేయాలి అనుకుని అడుగు ముందుకు వేయండి. ఇలాంటిది ఏదైనా తెలిసినప్పుడు ఇంట్లోకి వెళ్ళి దీపాన్ని వెలిగించి దీపం ముందు కూర్చుని తొమ్మిది సార్లు ఇలా చెప్పండి. నాకు వచ్చే వార్త నన్ను భయపెట్టకుండా నా దారిని చూపించాలని మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామాన్ని లేదా వెంకటేశ్వర స్వామి యొక్క స్తోత్రాన్ని చదవండి. ప్రశాంతంగా ఉంటుంది. అలా చదివితే శని భగవానుడు మీ నుండి దూరం అవుతాడు. కానీ సిద్ధంగా ఉన్నటువంటి ఈ రాశివారు ఎప్పుడు కూడా ఖాళీ చేతులతోటి భగవంతుడు మిమ్మల్ని పంపడు. మీ యొక్క మార్గాన్ని సరళం చేస్తాడు. మీకు కావాల్సినది మీకు అందచేస్తాడు. మీరు మీ ఇంటిల పది అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస వాచ కర్మణ మేము కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ధన్యవాదములు.